Good evening everyone. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఒక ఇంపార్టెంట్ వీడియో చేయాలనిపించింది, ఒక యూస్ఫుల్ వీడియో చేయాలనిపించింది. అయితే ఏం వీడియో చేద్దామా అని ఆలోచిస్తుంటుంటే ఎలక్షన్స్, ఎలక్షన్స్ హీట్, పార్టీస్, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం, వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడం, ఒక కామన్ మ్యాన్ ఎలా ఆలోచిస్తాడు, సో జనాలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, జనాల ఇంటర్ప్రిటేషన్ ఎలా ఉంది, పబ్లిక్ ఎవరిని చూస్ చేసుకోవాలన్న క్లారిటీ అనేది చాలా ఇంప్రూవ్ అయింది అనేవి చాలా అంశాలు మైండ్లోకి వచ్చాయి. అయితే the reasons behind YSRCP lost in the elections అనే కాన్సెప్ట్లో రీజన్స్ చాలా ఉన్నాయి. కానీ one of the biggest reason అంటే అపోజిషన్ the biggest reason ఏంటి అంటే అందరికీ తెలిసిందే. In fact 40% of public voting అనేది against to this land titling act మీద జరిగింది. అయితే దీని ఇంటర్ప్రిటేషన్ ఏంటి అనేది మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సెంట్రల్ లెవెల్లో నీతి ఆయోగ్ 2019లో రిలీజ్ చేసిన model act. It can be amended by the state governments by prescribing the rules. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రొటెక్టింగ్ the land. ఎవరెవరివి అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్స్ వాళ్ళవి, ట్రైబ్స్, కొంతమంది ఫార్మర్స్. వీళ్ళ దగ్గర ఏంటి అంటే ల్యాండ్ రికార్డ్ అనేది కరెక్ట్గా ఉండదు. సో ఇవి కొన్ని కొన్ని డిస్ప్యూట్స్కి, లిటిగేషన్స్కి దారితీస్తాయి. సో వీళ్ళు ఏంటి అంటే కోర్టులకు వెళ్ళి అక్కడ ఫెయిల్ అయిపోవడం, కోర్టులో వీళ్ళు వాళ్ళ ల్యాండ్ని గెలిపించుకోలేకపోవడం, నిరూపించుకోలేకపోవడం, ఇలాంటివన్నీ ముఖ్య ఉద్దేశంగా చేసుకొని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. మీకు తెలుసా, 66% of civil cases are pending in courts. అయితే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమెండ్మెంట్ చేసే వెసులుబాటు కల్పించింది. సో దాన్ని బేస్ చేసుకొని ఏపీ గవర్నమెంట్ 2022లో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. So AP land titling act యొక్క మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఒక పర్మనెంట్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేయడం, settled, disputed. So any disputes లేని ల్యాండ్ని సెటిల్డ్ రిజిస్టర్లో, ఎనీ కాంట్రవర్సెస్ కానీ ఏమైనా ల్యాండ్ మీద కేసెస్ కానీ ఉంటే దాన్ని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోని మెయింటైన్ చేసే ఒక పద్ధతి. సో సెటిల్డ్ రిజిస్టర్లో ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ రిజిస్టర్ అయ్యి ఉంటారో వాళ్ళందరికీ క్లియర్గా క్లారిటీ డాక్యుమెంట్ అనేది ఇష్యూ చేయడం అనేది మెకానిజం. అయితే ఛాలెంజెస్ ఏంటి?
ఈ యాక్ట్లో క్లారిటీ లేని అంశాలేంటి, జనాలని భయపెట్టిన పాయింట్స్ ఏంటి? ఈ పాయింట్స్ వల్లే 40% ఆఫ్ ఓటింగ్ అనేది ఎగెనిస్ట్గా జరిగిందనడానికి నిస్సందేహంగా చెప్పచ్చు. ఫస్ట్ ఛాలెంజ్, 553 సివిల్ కోర్ట్స్ అబాలిషన్. ఎందుకో తెలుసా? యాక్ట్లో ఇద్దరే ఇద్దరు మెయిన్ పర్సన్స్ కింద వ్యవహరిస్తారు. ఒకటి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అండ్ రెండు ల్యాండ్ టైటిల్ ఎపిలెంట్ ఆఫీసర్. అయితే ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని ఎవరినైనా సరే గవర్నమెంట్ సెలెక్ట్ చేసి పెట్టచ్చు. ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్కి ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎవరిని పెట్టాలి, గవర్నమెంట్ నుంచి ఏ రిక్రూట్మెంట్ డ్రైవ్ నుంచి ఆయన నియమితులు అవుతారు, దీనికి దేనికి క్లారిటీ లేదు యాక్ట్లో. జనాల భయం ఏంటి అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అనేవాడు గవర్నమెంట్ తరపు నుంచి, అంటే ఆ పార్టీ తరపు నుంచి ఎవరినైనా పెట్టుకోవచ్చు. Section 36 of central act ఏం చెప్తుంది అంటే ఒక ట్రైబ్యునల్ నియమించండి అని చెప్తుంది. బట్ మన స్టేట్ గవర్నమెంట్లో అది అమెండ్మెంట్ ఎలా చేశారు అంటే జిల్లా collector can be a dispute settlement చేయడానికి జిల్లా కలెక్టర్ చేసేయచ్చు అని చెప్పేసి వీళ్ళు అమెండ్మెంట్ చేశారు. సో అక్కడ ట్రైబ్యునల్ అనే కోర్టు పరిధి అనేది ఉండదు. సో జవాబుదారీతనానికి గ్యారంటీ అనేది ఉండదు ఈ యాక్ట్ ప్రకారం. సో ఎనీ డిస్ప్యూట్ ల్యాండ్ మీద వచ్చినా సరే you cannot approach court, that civil courts. So ఇక్కడ ఎవరైతే గ్రీవియన్స్ ఆఫీసర్ ఎవరైతే ఉంటాడో వాళ్ళ దగ్గర మాత్రమే సెటిల్ చేసుకోవాలి. సో ఈ grievance officer and land titling officer ఇద్దరు కూడా గవర్నమెంట్, అప్పుడు ఉండే గవర్నమెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నియమితులు చేసిన పర్సన్స్. సో వాళ్ళని కొనేసి మన ల్యాండ్ని ఇంకో ల్యాండ్ మీద పేరు మీద రాసేసినా సరే వాళ్ళు ఏదైతే ఫైనల్గా వాళ్ళు అథారిటీ చేస్తారో అది మాత్రమే ఫైనలైజేషన్ అనేది అవుతుంది. ఇది అనేది జనాల్లో ఉండే ముఖ్యమైన భయం. సెంట్రల్ యాక్ట్ ప్రకారం ఎనీ డిస్ప్యూట్ కనుక హైకోర్టుకి వెళ్ళాలి అంటే 3 years లోపు ఎప్పుడైనా అపీల్ చేసుకోవచ్చు అని ఉంటుంది. బట్ స్టేట్ గవర్నమెంట్ అనేది ఆ 3 yearsని 2 years కుదించేసి 2 yearsలోనే మీరు అపీల్ చేసుకోవాలి అని చెప్పేసి క్లియర్గా రాసింది. ఇది కూడా రెండో భయం. లాయర్స్ అందరూ ఈ చట్టానికి అపోజ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే 553 సివిల్ కోర్ట్స్ని అబాలిష్ చేస్తే ఈ లాయర్స్ అందరికీ సివిల్ కేసెస్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయి? 2021లో డ్రోన్స్ ద్వారా భూములన్నీ సర్వే చేయించి జగనన్న భూరక్షా పథకం అని చెప్పేసి జగనన్న ఫోటోతో ల్యాండ్ డాక్యుమెంట్ మీద ఉండడం కూడా జనాలు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇది కూడా one of the main reason. But బట్ ఈ చట్టం ఎంత మంచిదైనా సరే, మంచి కోసమైనా సరే, క్లారిటీ లేని యాక్ట్ని ఏపీలో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయడం, ఇంటర్ప్రిటేషన్ అనేది క్లారిటీగా జనాలకి కనిపించకపోవడం, యాక్ట్ అనేది రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్లో రూల్స్ని ఫ్రేమ్ చేయడం అనేది కూడా one of the main defect. However, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much.